అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
గత కొన్ని రోజులుగా సరిహద్దు ప్రాంతాలు తుపాకుల, బాంబుల మోతలతో దద్దరిల్లాయి. ఏ క్షణం ఏం జరుగుతుందోనని తెలియక అక్కడి ప్రజలు ప్రాణాలను అరచేతులు పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ బతికారు. అలా కొన్ని రోజుల పాటు పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. అయితే మొత్తానికి పాకిస్తాన్ భారత కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకారం తెలిపాయి. ఇక బానే ఉంది. అసలు నిన్న రాత్రి సరిహద్దు ప్రాంతాలలో ఎలాంటి పరిస్థితి కనిపించింది? పాక్ మళ్లీ దొంగదెబ్బ తీసిందా? అసలు నిన్న రాత్రి సరిహద్దు ప్రాంతాలలో పరిస్థితి ఏంటో ఓసారి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత సైన్యం మే ఏడు ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించిన విషయం తెలిసిందే. పాకిస్తాన్ పీఓకేలోని పలు ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత బలగాలు దాడులు చేశాయి. దీనికి ప్రతిదాడిగా పాకిస్తాన్ ఆర్మీ సైతం డ్రోన్లతో ఎదురుదాడికి దిగింది. దీనికి భారత రక్షణ దళం ధీటుగా స్పందించి పాక్ డ్రోన్లను పూర్తిగా ధ్వంసం చేసింది. ఇంతేకాదు, పాకిస్తాన్కు చెందిన పలు వైమానిక స్థావరాలపైన దాడులు చేసి నేలమట్టం చేసింది. ఇక భారత సరిహద్దులో వైమానిక విన్యాసాలు నిర్వహించగా పాకిస్తాన్ బాలిస్టిక్ క్షిపణులను పరీక్షించింది. ఇలా ఇరు దేశాల మధ్య గత కొన్ని రోజులుగా యుద్ధ వాతావరణం నెలకొనడంతో ఇటీవల కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకారం తెలిపాయి. కానీ ఈ ఒప్పందం జరిగిన కొన్ని గంటలకే పాకిస్తాన్ తన వక్రబుద్ధిని చూపించి సరిహద్దు ప్రాంతాలలో డ్రోన్లతో దాడికి దిగి ఒప్పందానికి తూట్లు పొడవడం అనేది మనమంతా చూసాం. అయితే భారత పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగడంతో నిన్న రాత్రి సరిహద్దు ప్రాంతాలలో నిశ్శబ్ద వాతావరణం కనిపించింది. రోజు తుపాకులు, బాంబుల మోతలతో దద్దరిల్లిన ఆ ప్రాంతాలలో నిన్న రాత్రి మాత్రం ఒక్క తూటా కూడా పేలలేదు. మొత్తానికి అక్కడ నిశ్శబ్ద వాతావరణం ఉండడంతో అక్కడి ప్రజలు అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉంటే ఆపరేషన్ సింధూర్ పైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్పందించింది. ఆపరేషన్ సింధూర్లో భారత వైమానిక దళానికి అప్పగించిన పనులను పూర్తి ఖచ్చితత్వం, వృత్తి నైపుణ్యంతో విజయవంతంగా అమలు చేశామని ట్విట్టర్ వేదికగా వెల్లడించింది. జాతీయ లక్ష్యాలకు అనుగుణంగా ఉద్దేశపూర్వకంగా వివేకంతో కార్యకలాపాలు నిర్వహించామని తెలిపింది. ఈ ఆపరేషన్ కార్యకలాపాలు ఇంకా కొనసాగుతున్నందున తగిన సమయంలో కంప్లీట్ బ్రీఫింగ్ ఇస్తామని పేర్కొంది ఐఏఎఫ్. పుకార్ల వ్యాప్తికి దూరంగా ఉండాలని ప్రజలను రిక్వెస్ట్ చేసింది భారత వాయుసేన. కాగా ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుందని ఐఏఎఫ్ చేసిన ప్రకటనతో అసలేం జరుగుతుంది, ఎయిర్ ఫోర్స్ ఏం చేయబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు నిన్న ప్రధాని మోదీ నివాసంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, సిడిఎస్ అనిల్ చౌహాన్, త్రివిధ దళాధిపతులు ఎన్ఐఏ అజిత్ దోవల్తో భేటీ అయ్యారు. పాక్ కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘన, ప్రస్తుత పరిస్థితులపైన చర్చించారు.